నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జ్యేష్ఠ పౌర్ణిమ రాబోతుంది. సో ఆ రోజున ఎలాంటి విధి విధానాలు ఆచరించాలి, ఎవరికి ఉపయోగకరం ఈ జ్యేష్ఠ మాసంలో ఈ పౌర్ణిమ, వచ్చే పౌర్ణిమ ఎలా జరుపుకోవాలి?
జ్యేష్ఠ పౌర్ణమి మనం అంతకుముందు కూడా చెప్పుకున్నామమ్మా. ఒక్క మాసానికి పౌర్ణమి రోజున వచ్చేటువంటి నక్షత్రాన్ని బట్టి ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. ఈ జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రం జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమికి వస్తుంది కాబట్టి దీన్ని జ్యేష్ఠ మాసం అంటారు. జ్యేష్ఠము అంటే ఏంటి? పెద్ద అని అర్థం. అంటే ఇంట్లో జ్యేష్ఠపుత్రుడు, జ్యేష్ఠపుత్రిక అని పిలుస్తుంటాం కదా. అలాగే ఇప్పుడు ఒక నానుడి ఉంటుంది, దరిద్ర పెద్దమ్మ నెత్తిన కూర్చుందిరా నీకు అని చెబుతుంటారు చాలామంది, అవునా?
అవును,
మాట్లాడేటప్పుడు. అంటే జ్యేష్ఠాదేవి ఎవరు
లక్ష్మీదేవి సిస్టర్.
కదా, అంటే ఆవిడ సహోదరి కాబట్టి ఈవిడిచ్చేటువంటిది అనుగ్రహం చిన్నగా ఉంటే లక్ష్మీదేవి ఇచ్చేది, ఆవిడిచ్చేటువంటి శాపం అనేది ఎక్కువగా ఉంటుంది,
ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. అవును అవును.
అవునా? దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని దరిద్ర పెద్దమ్మ అనేటువంటి, అంటే పూర్వకాలంలో ఒక విలేజ్లో ఉండేటువంటి లాంగ్వేజ్ కూడా గ్రాంధికానికి ఎక్కడో దేవతలకు సంబంధించినటువంటి ఒక దీనే సూచిస్తూ ఉంటుంది, ఒక దైవాన్నే సూచిస్తూ ఉంటుంది. గుడ్ ఆర్ బ్యాడ్ అంటే వాడు తిట్టే తిట్లు కూడా, దుంపదెగ ఇట్లా ఇవన్నీ ఇప్పుడు తిడుతూ ఉంటారు కదా, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడాను ఒక మన దేవతా భాషకు సంబంధించింది. అలాగే మనకు ఉండేటువంటి దోషాల్ని ఎత్తి చూపించేటువంటిగా భాషగా ఉంటుంది. మరి ఎందుకన్నారు ఎవరన్నారో తెలియదు కానీ ఈ పదాన్ని చాలామంది వాడుతూ ఉంటారు. ఇప్పుడు చాలా తక్కువైంది కానీ ఇప్పుడు డైరెక్ట్ శనీశ్వరుని పట్టుకొని శనిగాడు అంటారు మొదలు పెట్టారు.
అవును అవును
శనిగాడు నెత్తిన పట్టాడు, నెత్తిన కూర్చున్నాడు అంటే ఆయన అంత శక్తివంతుడు అనేది అందరికీ అర్థం కాదు కాబట్టి.
అవును.
జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ పౌర్ణానికి జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకున్నది. జ్యేష్ఠాదేవత అనుగ్రహం కాదు కానీ జ్యేష్ఠాదేవత దృష్టి మన మీద నుంచి పక్కకి వెళ్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగినట్టే. చెడు పోతే మంచి వచ్చినట్టేగా, మంచి ఉంటే చెడుకు తావులేదు.
రైట్, ఓకే. అవును. సో ఆమె దృష్టి మన మీద పడకుండా చూసుకోవాలి.
పడకుండా ఉండేందుకే ఈ జ్యేష్ఠ మాసంలో మనం చెప్పబోయేటువంటి ఒక పరిహారం జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి. ఇది ముఖ్యంగా ఇంకొక అదృష్టం ఏమిటి అంటే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి శుక్రవారం రోజున కలిసి వచ్చింది, 21వ తారీఖు.
ఆహా, ఓకే.
అంటే జ్యేష్ఠాదేవి దోషం పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశం జరగడానికి సానుకూలంగా ఉండేటువంటి రోజే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి.
అనుగ్రహం కలుగు.
ఇక్కడ ముఖ్యంగా జ్యేష్ఠమాసం పౌర్ణమి శుక్రవారం కలిసి వచ్చింది, ఏం చేయాలి? చాలామంది ప్రతి పౌర్ణానికి సత్యనారాయణ స్వామివారి వ్రతాలు చేస్తూ ఉంటారు. అదంతా కామన్, అంటే ఎప్పుడు చేస్తూ ఉండేటువంటి వ్రత విధానాలు కాబట్టి.
కానీ జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి రోజున శుక్రవారం 21వ తారీఖు వస్తున్నది కాబట్టి ఉదయం 6:29 సూర్యోదయంతో పాటుగానే ఈ పౌర్ణమి ప్రారంభమవుతుంది మనకి. శనివారం పొద్దున 6:20 వరకు మాత్రమే ఉన్నది కాబట్టి ఆ రోజుకి మనం లెక్క వేసుకోవడానికి అవకాశం లేదు, సూర్యోదయానికి లేదు. సూర్యోదయం 6:20కి తర్వాతనే అవుతుంది కాబట్టి శుక్రవారం రోజునే పౌర్ణమి. ఈ శుక్రవారం రోజున ఇప్పుడు చాలామంది సౌభాగ్యలక్ష్మి వ్రతాలు చేస్తూ ఉంటారు.
అవును.
అలాంటి వ్రతాలు ఎవరైనా చేయాలంటే ప్రారంభించడానికి ఉత్తమమైనటువంటి రోజు జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి
అంటే మళ్ళీ నెక్స్ట్ ఆషాఢంలో కూడా లక్ష్మీ వ్రతాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, మరి ఇది వేరు అది వేరు అంటారా?
చేస్తూ ఉంటారు. కానీ ఇది వేరు.
ఓకే.
అంటే ఆ వ్రతాలతో పాటు ముందుగా ఇక్కడి నుంచి ప్రారంభించుకుంటే ఇంకా మంచి యోగకారకమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
ఓకే.
అంటే ఇక్కడ శుక్రవారం కలిసి వచ్చింది, పౌర్ణమి అంటేనే మనకి లక్ష్మీ అమ్మవారు, లలిత అమ్మవారు, అమ్మవారిని మనం చూస్తూ ఉంటాం. అలాగే ఈ జ్యేష్ఠ మాసంలో కలిసి వచ్చిన పౌర్ణమి రోజు కలిసి వచ్చింది కాబట్టి చాలా విశేషమైనటువంటి రోజుగా చెప్తూ ఉంటాం. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు ఆవు పేడ తెచ్చుకోండి ఇంట్లో. ఆవు పేడ ఇప్పుడు చాలా చోట్ల దొరుకుతుంది.
అవును.
అంతకుముందు ఇటీవల మధ్యకాలంలో కొంత కష్టకాలంగా మారింది. కానీ ఇప్పుడు మరలా గోసేవలు, గోశాలలు ఇవన్నీ కూడా ఎక్కువగా వస్తూ ఉన్నాయి.
అవును.
కాబట్టి ఆవు పేడ దొరకడానికి పెద్ద
లేదైనా కానీ మనకి పూజా సామాగ్రి షాప్లో కూడా దొరుకుతుంది.
దొరుకుతుంది. గోమయం తెచ్చుకొని శుభ్రంగా ఇల్లు మొత్తం కడుక్కున్న తర్వాత ఇంటి ముందు ముగ్గు వేయండి. ఇంటి ముందు ఈ గోమయాన్ని చక్కగా ఇట్లా రౌండ్గా అలికేసి దాని మీద బియ్య పిండితో ద్వారబంధం దగ్గర, అంటే ద్వారం దగ్గర బయట అవుట్ సైడ్ అక్కడ చక్కగా ఇంటి ముందు గుమ్మం ముందు మనం ఇప్పుడు గొబ్బెమ్మలు పెడతాం కదా, అలాగే ఇంటి ముందు ఆవు పేడతో శుభ్రంగా అలికి దాని మీద పసుపు, కుంకుమ, బియ్య పిండితో అష్టదళ పద్మం వేసి మీరు ఎంత రంగవల్లులు తీర్చిదిద్దగలుగుతారో అంత అందంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తోంది, ఆవిడ బయట ఉంది, లోపలికి రావడానికి రెడీగా ఉంది అనుకున్నప్పుడు మనం ఇంటిని ఎంత అందంగా తీర్చిదిద్దుతామో అంత అందంగా చక్కగా రంగవల్లులు ముగ్గులు వేసి ఈ ఎక్కడైతే ఆవు పేడ అలుక్కి ముగ్గు వేసామో దాని మధ్యలో రాగి చెంబు, దాని కింద కొద్దిగా వడ్లు కానీ బియ్యం కానీ, ఆ బియ్యం మీద ఒక చిన్న తమలపాకు వేసి ఈ తమలపాకు మీద రాగి చెంబు పెట్టి ఈ రాగి చెంబు మీద ఒక కొబ్బరికాయ కలశం పెడతాం కదా, మామిడాకు, కొబ్బరికాయ, ఒక బ్లౌజ్ పీస్ ఫోల్డ్ చేసి పెడతాం.
ఇంటి ముందు గుమ్మం ప్రధాన ద్వారం దగ్గర. అవును. ఓకే. అవును.
పెట్టి అక్కడ లక్ష్మీ అమ్మవారిని ఆవాహనం చేసి
బయట
బయట ఇంటి బయట, ఆరు బయట అని కాదు మరి మన ఇప్పుడు ఎక్కువగా అపార్ట్మెంట్లు అవే కాబట్టి, లేదు ఇండిపెండెంట్ హౌస్ ఉన్నా సరే దాని ముందు ఆ గడప ముందు చక్కగా కింద ఇది ఉంటుంది కాబట్టి కార్ పార్కింగ్ ప్లేస్ అవి ఉంటాయి కాబట్టి అక్కడైనా సరే చక్కగా అలికి అక్కడ కలశం పెట్టి లక్ష్మీ అమ్మవారిని ఆవాహనం చేసి కలశంలోకి పూజ చేసుకొని అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరం పూజ చేసుకొని, ముఖ్యంగా కమల పుష్పాలు ఉంటాయి కదా, కలువ పూలు అంటాం.
అదే ఇంటి. అవును.
ఆ కలువ పూలు తెచ్చుకోండి. అవకాశం ఉంటే 108 లేదా 54, 27, 11, 5, 3 కనీసం, అవకాశాన్ని బట్టి.
ఓకే.
ఎక్కువ ఖరీదు ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఇంకా ఖరీదు ఎక్కువగా ఉంటాయి, శుక్రవారం పౌర్ణమి కలిసి వచ్చిందంటే.
ఓకే.
కాబట్టి అవి తెచ్చుకొని ఆ అమ్మవారిని అక్కడ పెట్టేసి పూజ చేసి, ఒక కాయిన్స్ ఉంటాయి కదా చిల్లర, అవి ఒక 108 రూపాయి బిళ్ళలు కావచ్చు, 1 రూపీస్ కావచ్చు, 2 రూపీస్ కావచ్చు, లేదంటే 5 రూపీస్ కావచ్చు, 10 రూపీస్ కావచ్చు, ఏవైనా సరే ఒక 108 కాయిన్స్ తీసుకొని ఆ కాయిన్స్ కూడా శుభ్రంగా కడిగేసి ఒక ప్లేట్లో పెట్టేసి పాలతో కడిగి కడిగి బొట్లు పెట్టేసి అమ్మవారి దగ్గర పెట్టి ఆవాహన చేసి పూజ చేసుకొని అష్టోత్తరం పూజ చేసుకొని,
1 రూపీ కాయిన్స్. ఆ కాయిన్స్తో అమ్మవారి అష్టోత్తరం చేసుకోవాలండి కూడా.
కాయిన్స్ కూడా అష్టోత్తరం, కాయిన్స్తో కాకుండా కాయిన్స్ కూడా, కాయిన్సే లక్ష్మీదేవి కాబట్టి కాయిన్స్ కూడా పూజ చేసుకొని, బుక్క గులాలని అమ్ముతూ ఉంటారు మనకి, బుక్క గులాల్ అవి కూడా కొద్దిగా చల్లి వాటి మీద పూజ చేసి, ముఖ్యంగా నివేదన కూడా పాయసం, బెల్లంతో తయారు చేసిన పాయసం.
అష్టోత్తరం. ఓకే, పూలతో. ఓకే, రైట్. ఓకే.
అవకాశం ఉంటే నిజంగా ఈ స్టవ్ల మీద వీటి మీద కాకుండా కుంపట మీద కానీ లేదంటే కట్టెల పొయ్యి మీద కానీ
ఇది ఇంపాసిబుల్ ఇది.
వండగలిగితే వాటి మీద చేస్తే ఇంకా మంచిది. ఆ గిన్నె కూడా శుభ్రంగా పసుపు పూసి బొట్టు పెట్టేసి చక్కగా పాయసం వండేసి జీడిపప్పు కిస్మిస్ మంచిగా వేసి కొద్దిగా నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేసి అందరూ మీరే కాకుండా పక్కనున్న వాళ్ళందరికీ కూడా ప్రసాదంగా పంచండి. అమ్మవారు అలా పూజ చేసి ఈ కలశాన్ని తీసుకుని వెళ్ళి ఆ రోజు దాదాపు అట్లానే ఉండాలి. ఎందుకంటే శుక్రవారం మనం కలశాన్ని కదిలించాం కదా, బయటే ఉండాలి.
బయటే ఉండాలి,
దాన్ని సంరక్షించుకుంటూ ఉండాలి. ఈ కుక్కలు ఇట్లాంటివి ఏవి రాకుండా వాటిని ఏం పాడు చేయకుండా సంరక్షించుకుంటూ ఉండాలి.
పడిపోకుండా.
దీపారాధన పెట్టి దీపాలకి చిన్న ఏదైనా మనం ప్రొటెక్షన్ లాంటిది ఈ లాంతరకు ఉండేటువంటి గ్లాసు లాంటివి పెట్టేస్తే ఉండిపోతాయి. దీపారాధన పెట్టి మరలా ప్రదోషకాలంలో కూడా అమ్మవారికి పూజ చేసి దీపారాధన చేసుకొని ఆ కలశం తీసుకెళ్ళి దేవుడు గూట్లో పెట్టుకోండి. ఈ కాయిన్స్ తీసుకెళ్ళి బీరువాలో పెట్టేసేయండి. రోజు అగరబత్తీలు పొగవేయండి కాయిన్స్కి. శుక్రవారం శుక్రవారం కొద్దిగా పసుపు కుంకుమ వేయండి.
ఓకే.
ఇవి ఇలా చేస్తూ ఉంటే, అంటే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణానికి ప్రారంభించి అక్కడి నుంచి ప్రతిరోజు చేస్తూ ఉంటే ఆ కాయిన్స్ కానీ ఆ కలశానికి కానీ పూజ చేస్తూ ఉంటే లక్ష్మీదేవి కలశంలో ఆవాహనమైంది, ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టుకున్నాం, డబ్బుల్లో ఆవాహనమైంది, ఆ డబ్బులు తీసుకెళ్ళి బీరువాలో జాగ్రత్తగా దాచిపెట్టుకున్నాం. లక్ష్మీదేవి మన ఇంట్లో కాకుండా ఇంకెవరింటికి పోతుంది చెప్పండి?
ఓకే. అంటే ఇంకా కదిలించడం అలాంటివన్నీ లేవు,
ఎక్కడ కూడా లక్ష్మీదేవికి ఉద్వాసన లేదమ్మా.
ఉద్వాసన లేదు. అవును
ఆవాహనం తప్పితే లక్ష్మీదేవిని మనం బయటికి పంపించాం కదా.
అవును.
మంత్రపూర్వకంగా ఉద్వాసన అనేది ఎక్కడా లేదు.
ఓకే.
కాబట్టి మరుసటి రోజు పొద్దున స్నానం చేసి యథావిధిగా మరలా కలశాన్ని తీసుకొచ్చుకొని కొద్దిగా దీపారాధన చేసి అవసర నైవేద్యం పెట్టేసి బెల్లమో పంచదారో నైవేద్యం పెట్టి ఆ కలశం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి.
ఆ కలశం ఎన్ని రోజులు ఉంచాలంటారు మరి?
అవకాశం ఉన్నన్ని రోజులు ఉంచుకోండి.
ఓకే.
మరలా శ్రావణ మాసం రానే వస్తుంది. శ్రావణ మాసంలో మళ్ళీ కలశాలు పెట్టి పూజ చేసుకుంటారు కదా,
అదే కలశం యూజ్ చేయొచ్చా అమ్మవారి రూపు పెట్టడానికి కానీ ఏది కానీ?
పెట్టుకోవచ్చు బ్రహ్మాండంగా, బ్రహ్మాండంగా కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే, మళ్ళీ అది అట్లానే కంటిన్యూ చేయాలి.
అది కేవలం ఆ చెంబుని మీరు కలశం తీసేసిన తర్వాత కూడా కొబ్బరికాయ పాడైపోతుంది, ఇవన్నీ పాడైపోతున్నాయని చెప్పి తీసేసిన తర్వాత కూడా ఆ చెంబును కేవలం ఆ దేవతా పూజలకు మాత్రమే వాడండి, ఇతర వ్యవహారాలకి వాడొద్దు.
ఓకే, రైట్.
కొంతమంది కాపర్ చెంబులో నీళ్లు పోసేసుకుని తాగడానికి ఇలాంటివి చేస్తున్నారు, అలాంటి వాటికి వాడకుండా కేవలం దేవతా పూజకే వాడుతూ ఉండండి. మరలా ఎప్పుడు లక్ష్మీదేవి కలశం కావాలన్నా సరే ఆ కలశాన్నే పెట్టుకుంటూ ఉండండి. ఈ కలశంతో పూజ చేయడం ద్వారా, రాగి కలశం పెట్టి అమ్మవారిని పూజ చేయడం ద్వారా భవిష్యత్ కాలంలో వచ్చే సంవత్సరానికి దాదాపుగా వెండి కలశాలు, బంగారు కలశాలు పెట్టుకొని పూజ చేసుకునే స్థాయికి మాత్రం తప్పనిసరిగా ఎదుగుతారు.
ఎందుకంటే రాగి రాకొరుతుంది అని అంటారు కాబట్టి డెఫినెట్గా
కాబట్టి తప్పనిసరిగా ఎటువంటి పరిస్థితుల్లో వెండి బంగారం అలాంటి స్థాయిలో పూజ చేసుకునేటువంటి లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా జ్యేష్ఠాదేవి దృష్టి పక్కకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పనిసరిగా మన మీద పరిపూర్ణంగా కలుగుతుంది.
రైట్. చాలా సింపుల్దే అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం పూజా గదిలోనో హాల్లోనో స్పేస్ ఉన్న చోట ఇంట్లో చేసుకునే బదులు గుమ్మంలో చేసి అమ్మవారిని లోపలికి తెచ్చుకుంటాం అంతే.
తెచ్చుకుంటే తొందరగా అమ్మవారు మన ఇంట్లో వచ్చి కూర్చుంటుంది.
రైట్. అవి తేవటం అనేది నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొని వచ్చుకోవాలంటారా?
అంత నెక్స్ట్ డే మార్నింగ్ స్నానం చేసి దీపారాధన చేసి కొద్దిగా అవసర నివేదన ఏదైనా పెట్టేసి అమ్మవారిని మన ఇంట్లోకి తెచ్చుకునేటప్పుడు ఎంత జాగ్రత్తగా తెచ్చుకుంటాం, అవునా?
పటిక బెల్లం, అరటిపళ్ళు ఇలా ఏదైనా.
కాళ్ళు ఒత్తుతూ తెచ్చుకున్నట్టే తెచ్చుకుంటాం, అంతే.
ఒక చంటి పాపను తెచ్చుకునేటప్పుడు కూడా ఎలా తెచ్చుకుంటామో అలా.
అంటే జాగ్రత్తగా చూసుకొని తెచ్చుకోండి. తప్పనిసరిగా జాగ్రత్తగా మీ ఇంట్లో ఉంటుంది, జాగ్రత్తగా మిమ్మల్ని చూసుకుంటుంది లక్ష్మీదేవి.
రైట్. సో ఇప్పటి వరకు ఎంతో మంది మా ఇంట్లో స్థిర లక్ష్మి నివాసం ఉండాలి ఎలా ఎలా అని అడుగుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ మాసంలో ఒక అద్భుతమైన రెమెడీ అన్నమాట. ఐశ్వర్య ప్రాప్తి సిరీస్ మర్చిపోయాం కాబట్టి ఐశ్వర్య ప్రాప్తిలో ఇదొక రెమెడీ. సో లక్ష్మీదేవిని మీ ఇంట్లోనే తిష్టేసి కూర్చునేలాగా ఈ ప్రాసెస్ చేసి చూడండి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.